మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. Nela vemu. Nela vemu పూర్వం నుండి విరివిగా వాడుతున్న ఔషధ మొక్కలలో ఒకటి. Nela vemu వేప ఆకు కన్నా చేదుగా ఉంటుంది. ఇందులో కాండంలోనూ ఆకులోనూ ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీని ఆకులు మిరప ఆకుల వలె ఉంటాయి. పూర్వం నేలవేమును నేలవేప అని పిలిచేవారు. సాధారణ వాడుక భాషలో నేలవేప కాస్త నేలవేముగా మారిపోయింది. వాళ్ళు ఎందుకు అలా పిలిచేవారంటే వేపలో ఉండే ఔషధ గుణాలన్నీ ఇందులో ఉంటాయి. అంతేకాదు, వేపలో లేని అధిక అద్భుత ఔషధ గుణాలు ఈ నేలవేములో ఉండటం చెప్పుకోదగ్గ విషయం. Nela vemu మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా విరివిగా లభిస్తుంది. కొంతమంది దీనిని ఇంట్లో కుండీలలో కూడా పెంచుకుంటారు. అంతేకాదు, ఈ మొక్క యొక్క ఔషధ ప్రాముఖ్యత వల్ల దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియా దేశాలలో సాగు కూడా చేస్తున్నారు. Nela vemu మన తెలుగు రాష్ట్రాలలో మొలవటం మన అదృష్టమని చెప్పాలి. ఎందుకంటే ఇందులోని ఔషధ గుణాలు మనకు చాలా మేలు చేస్తాయి. ఇది మన దేశానికి చెందిన మొక్క అని మనం గర్వంగా చెప్పవచ్చు. అంతటి గొప్ప మొక్క Nela vemu. Nela vemu అకాంతేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం ఆండ్రోగ్రాఫిస్ పనిక్యులాటా అంటారు. Nela vemu యొక్క ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. భారతీయ సాంప్రదాయ వైద్యంలో నేలవేమును విరివిగా వాడేవారు. నేలవేముని ఒక కోర్సులా మన పెద్దలు నమిలేవారని వారి ద్వారా తెలుస్తోంది. ఇలా ఆకులు కోర్సులా మోతాదుగా తినటం వల్ల వారికి పాము కరిచినా తేలుకాటు వేసినా విషం ఎక్కేది కాదట. ఈ విషయాన్ని నేను ప్రత్యక్షంగా చూసి ఆశ్చర్యపోయాను. Nela vemu షుగర్ వ్యాధిని అరికడుతుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఈ మొక్క యొక్క సమూల చూర్ణం 1 స్పూన్ నుండి 2 స్పూన్ల మోతాదుగా తీసుకుంటే షుగర్ వ్యాధి నయమవుతుంది. అదేవిధంగా ఆకుల కషాయం మోతాదుగా తీసుకుంటే షుగర్ వ్యాధి నయమవుతుంది. Nela vemu మొక్క పచ్చకామెర్ల వ్యాధిని వారం రోజుల్లో నయం చేస్తుంది. Nela vemu సమూల కషాయాన్ని 50 మిల్లీలీటర్లు తీసుకొని అందులో 2 గ్రాముల శొంఠి పొడి కలిపి రోజుకు 2 సార్లు తీసుకుంటూ చప్పిడి పథ్యం చేస్తుంటే వారం రోజుల్లో జాండీస్ అంటే పచ్చకామెర్ల వ్యాధి తగ్గిపోతుంది. జ్వరం తగ్గటానికి దీని సమూల మొక్క నీడలో ఎండించిన దానిని తీసుకొని దీనిని 4 గ్రాములు గ్లాస్ నీటిలో వేసి 4వ వంతు మిగిలే వరకు మరిగించాలి.
ఈ డెకాషన్ను రోజుకు 2 సార్లు తాగుతుంటే జ్వరం తగ్గుతుంది. ఈ డెకాషన్కి తేనె కూడా కలుపుకోవచ్చు. Nela vemu రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తంలో విషతుల్యాలను బయటకు పంపుతుంది. తద్వారా చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. దీనికి గ్లాస్ నీటిలో 3 గ్రాముల Nela vemu చూర్ణం, 2 గ్రాముల ఉసిరికాయ చూర్ణం వేసి రాత్రంతా నాననిచ్చి ఉదయం పరగడుపున నీటిని వడపోసుకొని తాగాలి. ఇలా తాగితే రక్తదోషాలు పోయి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కాలేయ సంబంధిత వ్యాధులకు Nela vemu మంచి ఔషధంలా పనిచేస్తుంది. Nela vemu రసం 2 స్పూన్లు రోజుకు 2 సార్లు తీసుకుంటుంటే కాలేయ సంబంధిత వ్యాధులు నయమవుతాయి. చాలామంది కడుపులో మంటతో చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు Nela vemu కషాయం స్పూన్ మోతాదుగా తీసుకుంటుంటే చాలా మంచిది. తల్లిపాలు పిల్లవాడికి ఇవ్వటానికి పనికిరావు అన్న సందర్భాలలో కూడా అటువంటి తల్లిపాల దోషాలను Nela vemu పోగొడుతుంది. Nela vemu కషాయంలో తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం 10 రోజులు తాగితే తల్లిపాలలోని దోషాలు పోతాయి. కొన్ని పరిశోధనలు Nela vemu డెంగ్యూ జ్వరంకు మంచి ఔషధంలా పనిచేస్తుందని తెలియటంతో ఈ మొక్కను ఇంట్లో అందరూ పెంచుకోవటానికి ఇష్టపడుతున్నారు. Nela vemu డెంగ్యూ జ్వరంలో రక్త కణాలు పెరిగేలా చేసి వ్యాధి తీవ్రతను క్రమంగా తగ్గిస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. గత సంవత్సరం Nela vemu కషాయంలో 9 రకాల మూలికల మిశ్రమాన్ని కలిపి తమిళనాడులో ప్రజలకు పంపిణీ కూడా చేశారు. Nela vemu కషాయం భయంకరమైన డెంగ్యూ జ్వరం తీవ్ర రూపం దాల్చకుండా తగ్గిస్తుందని పరిశోధకులు చెప్తున్నారు. Nela vemu చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. చర్మ వ్యాధులు ఉన్నవాళ్లు ఒక స్పూన్ Nela vemu చూర్ణం తీసుకుంటే చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. తేలుకుట్టిన వారికి Nela vemu ఆకు తినిపిస్తే విష ప్రభావాన్ని తగ్గిస్తుంది. గిరిజనులు Nela vemu చెట్లను ఇంట్లో వేలాడు కట్టుకొని వాడుకుంటూ ఉంటారు. Nela vemu మొక్కను ఇంట్లో పెంచుకుంటే పాములు మరియు విషపురుగులు ఇంట్లోకి దరిచేరవని మన పెద్దల ద్వారా తెలుస్తోంది. కొంతమంది పరిశోధకులు నేలవేములో క్యాన్సర్ కణాలను అంతం చేసే ఔషధ గుణాలు ఉన్నాయని అంటున్నారు. Nela vemu ఆకులు యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాన్ని కలిగి ఉంటాయి. గాయాలు, పుండ్లపై మరియు చర్మ వ్యాధులపై వీటి ఆకులను మెత్తగా పేస్ట్లా చేసి అప్లై చేస్తే తొందరగా తగ్గిపోతాయి. లేదా వీటి ఆకుల కషాయంతో వీటిని కడిగినా తొందరగా మానిపోతాయి. నేలవేముకు ఎయిడ్స్ క్రిములను సంహరించే శక్తి కూడా ఉంది. నేలవేమును ఇంట్లో ఎలా పెంచుకోవచ్చు? కుండీలలో విత్తనాలు చల్లుకోవాలి. విత్తనాలు చల్లిన 8 రోజుల్లో మొక్కలు మొలుస్తాయి. కుండీకి 2 మొక్కలు ఉంచితే చాలు. జూన్, జూలై మాసాలలో విత్తనాలు నాటితే సెప్టెంబర్ నాటికి పూతకు వస్తాయి. ఆ సమయంలో మొక్కలు కత్తిరించి నీడన ఆరబెట్టి భద్రపరుచుకోవాలి. మొక్కను కత్తిరించగానే మళ్లీ చిగుళ్ళు వస్తాయి. పెరిగాక మళ్లీ కత్తిరించి నీడలో ఎండించి చూర్ణంలా చేసుకొని భద్రపరుచుకొని ఔషధంగా వాడుకోవచ్చు.
మీరు ఈ మొక్క ద్వారా కషాయం, చూర్ణం, ఆకుల రసం మోతాదుగా ఉపయోగించి వాడుకోవచ్చు. అందరూ ఒక విషయం గమనించాలి. Nela vemu ఆకుల రసం 5 నుండి 10 ml మోతాదు కంటే ఎక్కువ తీసుకోకూడదు. Nela vemu దంచిన చూర్ణం 1 నుండి 3 గ్రాముల మోతాదు కంటే ఎక్కువ తీసుకోకూడదు. అదేవిధంగా ఆకుల డికాషన్ 50 నుండి 100 ml మోతాదు కంటే అధికంగా తీసుకోకూడదు. దీనిని ఔషధంగానే ఉపయోగించాలి, అధిక మొత్తంలో తీసుకోకూడదు. మీకు అర్థం కాకపోతే నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. నేలవేమును గర్భిణీ స్త్రీలు ఏ విధంగా అయినా వాడకూడదు. మరియు అధికంగా ఎవరైనా మోతాదుకు మించి తీసుకుంటే మగవారిలో వీర్యకణాలపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. కాబట్టి మోతాదుగా వాడితే మనకు ఔషధంగా మేలు చేస్తుంది.